అకారణంగా tet పరీక్ష ఫీజును పెంచుతూ పేదలకు భారంగా కలుగుతున్న నిర్ణయాన్ని వెనక్కు తీసుకోవాలంటూ నేడు యావత్తు నిరుద్యోగులు, విద్యార్థి లోకం ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. పెరుగుతున్న ధరలు, సరైన సంపాదన లేక ఇబ్బంది ఎదుర్కొంటున్న కుటుంబాలకు సాంత్వన చేకూర్చాల్సింది పోయి ఫీజులు పెంచడం ఏమిటా అని రేవంత్ సర్కార్ను వారంతా ప్రశ్నిస్తున్నారు. ఇక విద్య, వైద్యం వంటి రంగాలకు తక్కువ ఫీజులు సేవలతోటే ప్రోత్సహించాల్సింది పోయి నిరుద్యోగుల నడ్డి విరిచే ప్రయత్నాలు మానుకోవాలని aisf ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది. ఇక విద్యా హక్కు చట్టం ప్రకారం చూస్తే జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలి రూపొందించినటువంటి మార్గదర్శకాల ప్రకారం ప్రభుత్వం నిర్వహించే tet పరీక్షలో అభ్యర్థి ఉత్తీర్ణత సాధిస్తేనే డిఎస్సి రాయటానికి అర్హులు అనే నిబంధనల మేరకు గత ప్రభుత్వంలో ఉపాధ్యాయ అర్హత పరీక్ష నిర్వహించారన్నారు. ఇప్పుడు tet పరీక్ష దరఖాస్తు ఫీజు పెంపుతో పేద మధ్యతరగతి అభ్యర్థుల మీద అత్యధిక భారం పడుతుందని వారంతా ఘోషిస్తున్నారు. అయితే గత ప్రభుత్వంలో tet ఒక పేపర్ దరఖాస్తు ఫీజుకు రెండు వందల రూపాయలు, రెండు పేపర్లకు పోను మూడు వందలు విధించేవారని అన్నారు. కానీ ప్రస్తుత ప్రభుత్వం tet పేపర్ ఒకటికి వెయ్యి రూపాయలు, రెండు పేపర్ల ఫీజును రెండు వేలకు పెంచడం ఎంతమాత్రం సరికాదని చెప్పేసి విద్యార్థి లోకం ఆగ్రహిస్తుంది. కేవలం పదకొండు జిల్లా కేంద్రాల్లోనే tet పరీక్ష ఉంటుందని అధికారులు ప్రకటించారని, దీనివల్ల మిగతా జిల్లాల అభ్యర్థులకు దూరభారంతో పాటు ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంటుందన్నారు. పలు పాఠశాలల్లో నామమాత్రం వేతనంతో కుటుంబాన్ని పోషించుకుంటున్న ఉపాధ్యాయులు మెగా డిఎస్సి మీద ఆశలు పెంచుకొని ఉన్నారని, కోచింగ్ సెంటర్ల వెంటబడి కష్టపడి చదువుకుంటున్న సమయంలో వారికి ఈ ఫీజు భారంగా తయారైందని చెప్పేసి వారంతా డిమాండ్ చేస్తున్నారు. అసలే డిఎస్సి మెటీరియల్ ప్రైవేట్ ఎడిషన్ రేట్లు విపరీతంగా పెరగటం, విపరీతమైన పోటీ అయినప్పటికీ ప్రయత్నం చేస్తున్న నిరుద్యోగులకు, మధ్యతరగతి వారికి ఈ ఫీజు చాలా భారంగా మారిందని విద్యార్థి లోకం ఆవేదన వ్యక్తం చేస్తుంది. ప్రవేశ పరీక్షల రుసుములు గతంలో కంటే తగ్గుతాయని భావించిన నిరుద్యోగులకి ఈ నోటిఫికేషన్ చూసి నిరాశ చెందిపోయారు. అధిక ఫీజులు లేకుండా పోటీ పరీక్షలు నిర్వహిస్తామని కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పడం, ఇప్పుడు పెద్ద మొత్తంలో ఫీజులు పెంచడం ఇది ఎంతవరకు సబబు అని ప్రభుత్వాన్ని నిలదీస్తున్నారు. ఇక ఏడు లక్షల మంది నిరుద్యోగుల సమస్యను పరిగణలోకి తీసుకొని పెంచిన tet పరీక్ష ఫీజులను వెంటనే తగ్గించాలని aisf ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది.